రాష్ట్ర బడ్జెట్పై కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ చేసిన విమర్శలను సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి ఖండించారు. ఇక బడ్జెట్లో ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు పెద్ద ఎత్తున నిధులు కేటాయించారని తెలియజేశారు. గంగుల కమలాకర్ కావాలంటే మరోసారి చదువుకోవాలని సందర్భంగా ఆయన అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు 2685 కోట్లు, ఇక శ్రీపాద ఎల్లంపల్లి ఎస్ఆర్ఎస్పీ ఫ్లడ్ కెనాల్కు 548 కోట్లు కేటాయించారని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. కరీంనగర్ స్మార్ట్ సిటీ కింద 101 కోట్లు, ఇక శాతవాహన యూనివర్సిటీకి 35 కోట్లు కేటాయించారని తెలిపారు. ఇవి కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో లేవా అని నరేందర్ రెడ్డి ఈ సందర్భంగా ప్రశ్నించారు.
విధంగా కరీంనగర్కు సంబంధించి స్మార్ట్ సిటీ పనులకు సంబంధించి 179 కోట్లు వెచ్చించడం, కేటాయించడం, అదేవిధంగా శాతవాహన యూనివర్సిటీకి 35 కోట్లు కేటాయించినందుకు, వరంగల్ కరీంనగర్కు సంబంధించి స్పోర్ట్స్ స్కూల్స్ 41 కోట్ల రూపాయలు కేటాయించడం, ఇరిగేషన్ ప్రాజెక్టు సంబంధించి కరీంనగర్ ఉమ్మడి జిల్లాకు సంబంధించి శ్రీపాద ఎల్లంపల్లికి 249 కోట్లు కేటాయించడం, అదేవిధంగా ఎస్ఆర్ఎస్పి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ సంబంధించి ఫ్లడ్ ఫో కెనాల్కు 299 కోట్లు కేటాయించడం, ఇవన్నీ కూడా కరీంనగర్ ఉమ్మడి జిల్లాకు సంబంధించి కరీంనగర్కు సంబంధించి ప్రత్యేక శ్రద్ధతో విధంగా కరీంనగర్కు సంబంధించి స్మార్ట్ సిటీ.